Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగే దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క వాగ్దానం అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. బిడ్డలారా, ఈ దినము దేవుడు మన కొరకు ఏ మాట సిద్ధపరిచి ఉన్నాడో ఆ మాట మనం చదువుకున్నారండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుదాం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కన్నా ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు అంటున్నాడు అనమాట. ఆయన అంటున్నాడు చూడండి, మీరెంత సహిస్తారో అంతే శోధన మీకు పెడతా అంటున్నాడు అనమాట దేవుడు. ప్రియులారా, ఒకరోజు ఒక రెండు రాళ్ళ దగ్గరికి ఒక శిల్పకారుడు వెళ్ళి ఒక రెండు రాళ్ళు తీసుకొని ఒక ఆ రెండు రాళ్లతో అందులో ఒక మంచి రాయితో ఒక అందమైన విగ్రహాన్ని తయారు చేయాలని చెప్పేసి తన ఊహలో ఏదైతే ఆలోచించాడో ఆ విగ్రహాన్ని తయారు చేయటానికి ఒక రాయిని తీసుకొని ఆ విగ్రహాన్ని తయారు చేయటానికి ఆ యొక్క రాయిని ఆ చెక్కుతూ ఉన్నాడు అనమాట. అలా చెక్కుతూ ఉన్నప్పుడు ఒక పది నిమిషాలు, ఒక పావు గంటకి ఆ రాయి ఆ యొక్క శిల్పకారుడితో మాట్లాడుతూ ఉన్నదంట. ఇగో ఈ దెబ్బలు నేను ఓర్చుకోలేకపోతున్నాను, ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, ఎంతో శ్రమ, ఎంతో బాధ ఉంది, ఈ దెబ్బలు తట్టుకోవటం నా వల్ల కావట్లేదు, నన్ను విడిచిపెట్టాయి అని చెప్పేసి ఆ రాయి ఆ శిల్పకారుడితో మాట్లాడినప్పుడు సరే అని చెప్పేసి ఆ రాయి అక్కడ విడిచేశాడు. మళ్ళా రెండో రాయిని తీసుకొని ఆ శిల్పకారుడి యొక్క ఊహలో ఏదైతే ఉన్నదో ఒక మంచి విగ్రహం తయారు చేయడానికి ఆ రాయిని చెక్కుతూ ఉన్నాడు, చెక్కుతూ ఉన్నాడు బిడ్డలారా. అలా చెక్కుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆ రాయి ఏమి కూడా మాట్లాడలేదు, ఏది కూడా మాట్లాడలేదు. ఎన్ని దెబ్బలైనా ఓర్చుకుంటూ ఉంది, ఎంత శ్రమైనా భరిస్తూ ఉంది, ఎంత కష్టమైనా భరిస్తూ ఉంది, ఎంత బాధైనా ఓర్చుకుంటూ ఉంటుంది. ఇలా ఓర్చుకున్న తర్వాత, బాధ భరించినటువంటి తర్వాత ఇలా కొన్ని రోజులు ఇలా కొన్ని రోజులు ఆ రాయిని చెక్కుతానే ఉన్నాడు, చెక్కుతానే ఉన్నాడు, చెక్కుతానే ఉన్నాడు. అలా చెక్కుతూ ఉన్నప్పుడు ఒక అందమైనటువంటి విగ్రహాన్ని ఆ శిల్పకారుడు తయారు చేశాడండి. ఆ శిల్పకారుడు తయారు చేసినటువంటి విగ్రహాన్ని తీసుకెళ్ళి ఒక గట్టు మీద పెట్టాడు. ఆ మొట్టమొదట పట్టుకున్నటువంటి రాయిని ఆ గట్టు కింద ఒక మెట్లాగా పెట్టాడు అనమాట. ఇప్పుడు గట్టు మీద పెట్టినటువంటి రాయి దగ్గరికి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చేసి, ఆ దారిన వెళ్తున్న వారందరూ కూడా వచ్చేసి ఆ రాయిని ఒక విగ్రహంగా తయారు చేసి ఎప్పుడైతే పెట్టాడో అందరూ వచ్చి ఆ రాయిని పూజిస్తూ ఉన్నారండి. ఆ రాయికి కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు, అగరబత్తీలు వెలిగిస్తూ ఉన్నారు, పూజ చేస్తూ ఉన్నారు, దేవుడు అని చెప్పేసి ఆరాధిస్తూ ఉన్నారు. ఆ కింద ఉన్నటువంటి రాయిని ఒక మెట్టులాగా ఆ వస్తూ పోతున్నటువంటి వారు ఆ రాయిని తొక్కుతూ ఉన్నారు అన్నమాట. ఇలా జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఒకరోజు మిట్ట మధ్యాహ్నం ఆ రెండు రాళ్లే ఉన్నాయి, మనుషులందరూ వెళ్ళిపోయారు. ఆ కింద ఉన్నటువంటి రాయి, మెట్టుగా ఉన్నటువంటి రాయి ఆ విగ్రహంగా ఆరాధించబడుతున్నటువంటి రాయితో మాట్లాడుతూ ఉంది. ఏం మాట్లాడుతుందంటే, నువ్వు రాయివే, నేను రాయినే, నిన్నేమో అందరూ ఆరాధిస్తూ ఉన్నారు, నన్నేమో అందరూ కాళ్ళ కింద వేసి తొక్కుతూ ఉన్నారు, నీకొక న్యాయము నాకొక న్యాయమా, ఏంటి నన్ను ఇలా చేశాడు ఆ యొక్క శిల్పకారుడు అని చెప్పేసి మాట్లాడుకున్నటువంటి పరిస్థితిలో ఆ విగ్రహంగా ఉన్నటువంటి రాయి మాట్లాడిందంట, నిన్ను కూడా ఒక విగ్రహంగా తయారు చేయాలని ఆ శిల్పకారుడు అనుకున్నాడు, అయితే కొన్ని దెబ్బలు కొట్టగానే నువ్వు ఓర్చుకోలేకపోయావు కదా, నువ్వు భరించలేకపోయావు కదా, నా వల్ల కావట్లేదని చెప్పేసి నన్ను విడిచిపెట్టాయి అని చెప్పేసి నువ్వు మాటిచ్చావు కదా, అని నువ్వు మాట్లాడిన దాన్ని బట్టి నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి నిన్ను అలా ఉంచేశాడు. ఎన్ని దెబ్బలు కొట్టినా నేను ఓర్చుకున్నాను, ఎంతైనా నేను సహించాను కనుక నన్ను ఎందరూ ఈరోజు ఆరాధిస్తున్నారు అని చెప్పేసి ఆ రాయి మాట్లాడుతూ ఉంది బిడ్డలారా. చూడండి, ఈ రెండు రాళ్లలో ఎంత అర్థాన్ని దేవుడు దాచించాడు చూసారా? ఈరోజు ఈ మాట కూడా అలాగే ఉంది చూడండి. సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప ఏది మీకు సంభవింపలేదు అంటున్నాడు అనమాట. చాలా మంది మాట్లాడతారండి, నాకే ఎందుకు ఈ శ్రమలు వస్తూ ఉన్నాయి, నాకే ఎందుకు ఈ కష్టాలు వస్తూ ఉన్నాయి, నాకే ఎందుకు ఈ బాధలు వస్తూ ఉన్నాయి, నాకే ఎందుకు ఈ అవమానాలు వస్తూ ఉన్నాయి, నాకే ఎందుకు ఈ నిందలు వస్తూ ఉన్నాయి, నాకే ఈ బాధలు వెంటనే బాధలు వస్తూ ఉన్నాయి, అనారోగ్యం బాగానే అనారోగ్యం వస్తుంది, ఒక శ్రమ బాగానే ఒక శ్రమ, ఒక నింద బాగానే ఒక నింద, ఇవన్నీ ఏంటండి బాబు నేను భరించలేకపోతున్నా, నా వల్ల కాబట్టి అది వీటి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి ఒకవేళ నువ్వు కూడా ఈరోజు అలాగా మొదట మొట్టమొదటి రాయి మాట్లాడినటువంటి రీతిగా నువ్వు కూడా మాట్లాడుతూ ఉన్నావేమో. ఆయన అంటున్నాడు చూడండి కింద, ఆయన నమ్మదగిన దేవుడు, మీరు సహింపగలిగినంత ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయుడు అంటున్నాడు అనమాట. మీరు ఎంత సహించుకుంటారో, మీరు ఎంత ఓర్చుకుంటారో, మీరు ఎంత భారాన్ని భరిస్తారో అంతే నేను నేను మిమ్మల్ని అలాగా శ్రమ పెడతాను అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు బిడ్డ. మనం ఎంత సహిస్తామో, మనం ఎంత ఓర్చుకుంటామో, మనం ఎంత భరిస్తామో అంతే మనకు పెడతాడంట దేవుడు. కనుక దేవుడు నీకు శ్రమ పెట్టాడంటే ఈ శ్రమలో నుండి ఒక నూతనత్వాన్ని ఆయన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ శ్రమలో నుండి ఒక ఘనమైన కార్యం నువ్వు కళ్ళారా చూడాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ శ్రమలో నుండి, ఈ ఇబ్బందికరమైన కొలిమిలో నుండి, ఈ బాధలో నుండి, ఈ వేదనలో నుండి, ఈ కష్టంలో నుండి, ఈ శ్రమలో నుండి, ఈ దుఃఖంలో నుంచి నిన్ను ఒక స్వరూప్యంలో తీసుకెళ్లాలని దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఉద్దేశమైన దేవుని బిడ్డ. ఆయన చిత్తం లేకుండా ఏది నీ జీవితంలో అనుమతించబడట్లేదు. ఈరోజు ఆయన చిత్త ప్రకారంగా నీకు శ్రమలు వస్తూ ఉన్నాయి, ఆయన చిత్త ప్రకారంగా నీకు ఈ బాధ వస్తూ ఉంది, ఆయన చిత్త ప్రకారంగా నీకు అవమానాలు ఎదురవుతూ ఉన్నాయి, ఆయన చిత్త ప్రకారంగా నీకు నిందలు ఎదురవుతూ ఉన్నాయి. కనుక అధైర్యపడకు, దేవుని వైపు చూడు, దేవుడు ఖచ్చితంగా నిన్ను నిలబెడతాడు, దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. చూడండి, ఆయన అంటూ ఉన్నాడు, ఈ శోధనతో కూడా తప్పించుకునే మార్గాన్ని కూడా నేను తెలియచేస్తాను. చూడండి, ఈ శోధనలో, ఈ శ్రమలో, ఈ బాధలో, ఈ దుఃఖంలో, ఈ వేదనలో కూడా నువ్వు ఎలా తప్పించుకోవాలో నీ కొరకు ఆయన మార్గాన్ని కలగ చేస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. నువ్వు అనుకుంటూ ఉన్నావేమో ఈరోజు ఎన్ని సంవత్సరాలు ఈ బాధ భరించాలి, ఎన్ని సంవత్సరాలు ఈ వేదన భరించాలి, ఎంతకాలం ఈ హాస్పిటల్ చుట్టూ తిరగాలి, ఎంతకాలం ఈ వేదన, ఎంతకాలం ఈ బాధ, ఎంతకాలం ఈ దుఃఖము, ఎంతకాలం ఈ శ్రమ, ఎన్ని రోజులు ఈ కష్టాలు, ఎన్ని రోజులు ఈ బాధలు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఆయన నీతో మాటిస్తున్నాడు, ఈ శ్రమలో నుండి ఎలా నువ్వు తప్పించుకోవాలో నీకు ఒక మార్గాన్ని ఆయన సిద్ధం చేస్తా ఉన్నాడు, నీకు ఒక మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు దేవుని బిడ్డ.
ఎర్ర సముద్రంలో ఇశ్రాయేలు ప్రజల కొరకు ఆయన ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేల మీద ఆయన వారిని నడిపింపజేసేటువంటి దేవుడు నిన్ను కూడా, నీ కొరకు కూడా ఆయన మార్గాన్ని సిద్ధం చేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డ, అధైర్యపడొద్దు, కృంగిపోవద్దు, దేవుని వైపు చూడు. దేవుడి ఇటు మాటలు దీవించిన కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా రక్షకుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. శ్రమల్లో నుండి వారిని విడిపించండి. ఆపత్కాల పరిస్థితుల్లో నుండి వారిని విడిపించండి. భయంకరమైన శోధనలో నుండి, అనారోగ్య పరిస్థితుల నుండి వారిని విడిపించండి. వారి కట్ల నుండి, వారి బంధకాల నుండి, వారి నిందల నుండి, వారి అవమానాల నుండి విడిపించండి ప్రభా. ఈ శ్రమలోనైనా వారు ఎలా తట్టుకోవాలో, ఈ శ్రమల్లోనైనా వారికి ఒక మార్గాన్ని మీరు సిద్ధపరుస్తానన్నావు. వారికి ఒక మార్గాన్ని సిద్ధపరచమని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని దీవించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. కృపతో బలముతో కప్పమని, ప్రతి వారి మీద నీ కృపను విస్తరింప చేయమని, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని దయచేయమని, నిబ్బరమైన మనసుని కలుగచేయమని, ప్రతి వారిని ఆశీర్వదించి దీవించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు ఎవరైతే మ్యారేజ్ డే చేసుకుంటున్నారో, ఎవరైతే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? సంవత్సరాలు మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన దయా కిరీటం మీ మీద ఉన్నది. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.